హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నైతే సిల్వర్ జ్యువెలరీ వ్లాగ్ అనేది అప్లోడ్ చేశాను కదా. నెక్స్ట్ డే మేమైతే Guntur లో ఫ్లెచాజో రెస్టారెంట్కి వెళ్ళాము. ఫర్ the first time Guntur లో నేను ఈ రెస్టారెంట్కి వెళ్ళడం. అంతకుముందు వెళ్ళినప్పుడు మా అన్నయ్య వాళ్ళతో డిఫరెంట్ రెస్టారెంట్స్కి వెళ్ళాము. మా పిల్లల బర్త్డే ఫంక్షన్స్ కానివ్వండి, మా అన్నయ్య బర్త్డే ఫంక్షన్స్ వాటికి. కానీ ఈ రెస్టారెంట్కి అయితే ఫస్ట్ టైం వెళ్ళాను. రెస్టారెంట్కి వెళ్ళాను ఫస్ట్ టైం అని చెప్తున్నావు, ఏంటి విశేషం అనుకుంటున్నారా? అంటే ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా మనం ఏదైతే ఆర్డర్ ఇస్తామో అది తీసుకొస్తారు, దానికి అమౌంట్ పే చేస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే అన్లిమిటెడ్ ఫుడ్ అనమాట. ఆ టికెట్ కాస్ట్ ఎంతైతే చెప్తారో ఆ టికెట్ కనుక మనం ఒకటి తీసుకుంటే దానికి మనకి నచ్చినవి ఎన్నిసార్లు అయినా ఎంతైనా తినొచ్చు అనమాట. దీనిలో వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మనకి వాళ్ళే మన టేబుల్ దగ్గరికి వచ్చేసి స్టార్టర్స్ అన్నీ వడ్డిస్తారండి. ఎన్ని డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయో అన్నీ కూడా వరుసగా తీసుకొస్తారు. వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్. మనకి నాన్ వెజ్ వాళ్ళు వెజ్ కావాలన్నా కూడా ఇస్తారనమాట. మన టేబుల్ మీదే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాసెస్ ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది వేడి వేడిగా ఫ్రెష్గా తీసుకొస్తారు. మధ్యలో ఇది ఒక డ్రింక్ కూడా ఇచ్చారనమాట. ఫస్ట్ టైం బ్లూ కలర్లో ఉంది, ఏంటిది అని తాగాలంటే భయం వేసింది, కానీ చాలా బాగుంది. స్ప్రైట్లో కొంచెం సాల్ట్, నిమ్మకాయ, మింట్ లీవ్స్ ఉన్నాయి కదా, పుదీనా ఆకులు, ఐస్ వేసి కలిపించినట్టుంది. డ్రింక్ చూడడానికి అలాగున్నా కానీ తాగితే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అక్కడ ఇచ్చినటువంటి ఆ కూల్ డ్రింక్, లాస్ట్లో గులాబ్ జాము, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ తిని నాకైతే బాగా జలుబు చేసింది అనమాట ఈరోజు. అందుకే వాయిస్ ఓవర్ ఇస్తుంటే వాయిస్ కూడా కొంచెం తేడాగా ఉంది. మేమైతే మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరం కూడా బాగా ఎంజాయ్ చేసాము ఆ రెస్టారెంట్లో. మరి చిన్నపిల్లలకైతేనేమో టికెట్ ఉండదు, కానీ కొంచెం మిడిల్ ఏజ్ పిల్లలకైతే మాత్రం హాఫ్ టికెట్ అలా తీసుకుంటారు. కానీ పిల్లలంటే ఇంట్లోనే సరిగ్గా తినరు, బయటకు వెళ్ళినా కానీ ఆ స్టార్టర్స్ లేకపోతే ఐస్ క్రీమ్స్ ఇవే తింటారు కాబట్టి వాళ్ళకి వర్తబుల్ అనిపించదు అనమాట. పిల్లలతో వెళ్ళాలి అనుకుంటే కొంచెం లాస్ అయినట్టే, కానీ పెద్దవాళ్ళు అయితే మాత్రం చాలా బాగా ఆ టికెట్కి న్యాయం చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ మాకైతే ఈ స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, ఆ స్వీట్ కార్న్ని మసాలా వేసి మసాలాలు కొన్ని వేసి ఫ్రై చేసి ఇచ్చారు. అది కూడా చాలా బాగుంది టేస్ట్. తర్వాత మంచూరియా కానివ్వండి, chicken sixty five, mutton rolls కొన్ని ఇచ్చారు. అలాగే ప్రాన్స్, అలాగే చికెన్ లాలీపాప్స్ కానివ్వండి, ఇంకా చాలా వెరైటీస్ పెట్టారు. కొన్ని నేమ్స్ అయితే నాకు తెలియదు. అవన్నీ కూడా ఐటమ్స్ అన్నీ చాలా వరకు టేస్ట్ బాగానే ఉన్నాయి. కొన్ని అయితే నేను ఎప్పుడు తినలేదు కాబట్టి నాకు అంతగా నచ్చలేదు. చుట్టూ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కూడా చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. డెకరేషను బాగుంది. ఇట్లా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ ఒక టూ త్రీ ఫ్యామిలీస్ లేకపోతే ఫోర్ ఫ్యామిలీస్ ఇట్లాగా సరదాగా ఎంజాయ్ చేయడానికైతే చాలా పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట. ఇక్కడ చాలా టైప్ ఆఫ్ డిజర్ట్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా, కేక్ పీసెస్, అలాగే ఫ్రూట్ సలాడ్స్, ఏది కావాలంటే అది అన్లిమిటెడ్గా మనమైతే ఎంజాయ్ చేయొచ్చు. ఇట్లా వరుసగా పెడతారనమాట. చాలా ఆ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు కూడా చాలా నీట్గా ఉంచారు, క్లీన్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే. ఇక్కడైతే జిలేబీలు, దాని పక్కనే బౌల్లో అయితే గులాబ్ జామున్ ఉన్నాయి. ఇక్కడ వైట్గా కనపడుతున్న షీట్ ఉంది కదా, దాని మీద different types of ice creams మనకి మిక్స్ చేసి మనకి ఎలాంటి ఫ్లేవర్స్ నచ్చుతాయో అలాగైతే ఇస్తారనమాట. ఇంకా అక్కడ వాళ్ళు ఏవైతే సర్వ్ చేశారో స్టార్టర్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ బఫే టైపు అన్నీ కూడా నీట్గా వరుసగా పెడతారు. మనకి ఏది కావాలంటే అది మనం పెట్టేసుకోవచ్చు. ఏ నాన్స్లోకి కర్రీస్ కానివ్వండి, ఫిష్ పులుసు ఉంది, అలాగే చికెన్ పులుసు, చికెన్ ఫ్రై సంథింగ్ అన్నీ కూడా పెట్టేశారు. ఇక్కడైతే కర్డ్, కర్డ్ రైస్, పెరుగు చట్నీ, వరుసగా ఎవరికి ఏది కావాలంటే అదైతే సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము సర్వ్ చేసుకుంటే పక్కన వేరే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఇక్కడికి వచ్చి కూడా వీళ్ళు రసమన్నం తింటున్నారని భలే కామెడీగా అనిపించింది. ఇంట్లో ఎట్లాగో ఎప్పుడు తినేదే కదా, రెస్టారెంట్కి వచ్చినప్పుడు కొన్ని డిఫరెంట్ ఐటమ్స్ అయితే మనం ట్రై చేయాలనుకుంటున్నాం కదా. అక్కడైతే వాళ్ళు బాగా నవ్వుకుంటున్నాడు, వీడు ఇక్కడికి వచ్చి కూడా రసం అన్నం తింటున్నాడని. ఇక్కడైతే ఎగ్ కర్రీస్ కానివ్వండి, ఇంకా paneer curries, different types of varieties అన్నీ కూడా వరుసగా అయితే పెట్టేశారు. ఇంకెవరికి ఏం కావాలో అవైతే మేము నీట్గా ప్లేట్స్లో అయితే పెట్టేసుకుంటున్నాం. మీరు ఎప్పుడైనా కూడా ఇలాంటి ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళారా? వెళ్తే ఆ రెస్టారెంట్ నేము, ఏ ఏరియాలో వెళ్ళారో మనకైతే కామెంట్ చేయండి. అలాగే అక్కడ టికెట్ కాస్ట్ ఎంతో కూడా చెప్పండి. ఇలాంటి ఒక రెస్టారెంట్కి వెళ్ళాలంటే నైట్ టైం అయితే పర్ఫెక్ట్ కాదు, ఎందుకంటే నైట్ అంతగా మనం ఎక్కువ తినలేమన్నమాట. మార్నింగ్ టిఫిన్ లైట్గా చేసేసి మధ్యాహ్నం కనుక మంచి ఆకలితో వచ్చామంటే ఆ తీసుకున్న టికెట్కి అయితే మనం కంప్లీట్గా న్యాయం చేయొచ్చు. ఎప్పుడన్నా ఇలా అకేషనల్గా మనకి క్లోజ్ ఫ్రెండ్స్తో కలిసి ఇలా సరదాగా బయటకు వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది. మేమైతే అప్పుడప్పుడు ట్రై చేస్తాము. ఊర్లో ఉన్నప్పుడు కూడా ఒక చోట వంట చేసుకొని వెళ్ళి కలిసి అందరం కలిసి కూర్చొని తింటాము. వడ్డించిన స్టార్టర్స్తో అయితేనే నాకు కడుపు నిండిపోయింది అనమాట. తర్వాత కొంచెం అయితే కొన్ని ఐటమ్స్ ట్రై చేశాను. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి డిజర్ట్స్ అనమాట. కొన్ని గులాబ్ జామును, అలాగే బటర్ స్కాచ్ ఐస్ క్రీము, కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేక్స్, అలాగే ఒక మూడు పపాయ ముక్కలు అయితే పెట్టుకొని వచ్చాను అనమాట. ఆ ఐస్ క్రీము, ఆ గులాబ్ జామున్ తిని నాకైతే బాగా జలుబు చేసి చూసారుగా వాయిస్ ఎలా అనిపిస్తుందో మీకు. ఇంతకీ ఈ రెస్టారెంట్లో ఇన్ని ఐటమ్స్ తిన్నందుకు కాస్ట్ ఎంత ఉందో గెస్ చేసి మనకైతే ఒకసారి కామెంట్ చేయండి. మేమంతా తినేసిన తర్వాత బయట షాపింగ్ చేద్దామని కొన్ని షాప్స్కి వెళ్తే బట్టలు ఏవి సెట్ అవ్వలేదు అనమాట. మా పూరికి తీసుకుందామంటే. ఇదండి కంప్లీట్ వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.